ప్లీజ్ వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Like and subscribe. S I Raghuram దగ్గరికి వెళ్ళి ఇంకా వాళ్ళ అమ్మకి సంబంధించిన వివరాలన్నీ అడుగుతుంది జగదాత్రి. ఇంకా ఆ టైంలో ఉన్న కమిషనర్ సత్యప్రసాద్ గురించి తెలుసుకొని ఆయనే మా అమ్మ మీద చెరగని ముద్ర వేశారని చెప్పి ఇంకా అర్థం చేసుకుని ఎస్ఐ దగ్గర ఒక ఫైల్ తీసుకుని ఇంకా జగదాత్రి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఇంటికి వెళ్ళాక అప్పుడే కమిషనర్ సత్యప్రసాద్ సుధాకర్ ఇంటికి వచ్చి ఇంకా వాళ్ళ కొడుక్కి సుధాకర్ కూతుర్ని ఇవ్వమని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇంకా అదే టైంలో డీటెయిల్స్ తీసుకొని ఇంటికి వస్తారు కేదార్ జగదాత్రి. ఇంట్లో కమిషనర్ సత్యప్రసాద్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. జగదాత్రి అతను అని అంటుంటే ఇంకా కేదార్ కమిషనర్ అని చెప్పి అంటాడు. జగదాత్రి మా అమ్మను నమ్మించి మోసం చేసి చంపి మా అమ్మ నిజాయితీని అమ్ముకున్న నీచుడు కేదార్ అతడు, అతన్ని వదిలిపెట్టను అని చెప్పి అంటూ ఉంటే ఇంకా యువరాజ్ మధు మీకు నచ్చింది, సూర్య మాకు నచ్చాడు, మంచి రోజు చూసి ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేద్దాం అంకుల్ అని చెప్పి అంటుంటే ఇంకా సత్యప్రసాద్ ఒరేయ్ అబ్బాయి తిరిగి మళ్ళీ అమెరికా వెళ్ళేలోపు పెళ్లి చేసేసి అమ్మాయిని కూడా అబ్బాయితో పంపించేద్దాం అనుకుంటున్నాం రా, నువ్వేమంటావు అని చెప్పి ఇంకా సుధాకర్ని అడుగుతూ ఉంటాడు. ఇంకా సుధాకర్ సరేరా అలాగే కానిద్దాం అని అంటూ ఉంటే ఇంకా వైజయంతి కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదు కదా అన్నయ్య గారు, పెళ్ళి జరిపించేద్దాం అని చెప్పి అంటుంది. ఇంకా సుధాకర్ అరే మన ఇన్నేళ్ల స్నేహాన్ని బంధుత్వంగా మార్చుకుంటున్నాం కదా, చాలా సంతోషంగా ఉందిరా, వెంటనే నిశ్చితార్థం పెళ్ళి రెండు చేసేసుకుందాం అని చెప్పి అంటూ ఉంటే ఇంకా జగదాత్రి అందరూ హ్యాపీగా ఉన్నారు, ఈ పెళ్ళి జరగడానికి వీల్లేదు అనుకొని లోపలికి వెళ్ళి అందరూ అనుకోవడం కాదు, మాధురికి కూడా పెళ్ళి ఇష్టమో లేదో తెలుసుకోండి వదిన అని చెప్పి అంటే ఇంకా అనగానే కౌశికి అవును కదా అంటుంది. ఇందులో వైజయంతి యువరాజ్ నిషిక ధాత్రిని తిడుతూ ఉంటారు. ఇంకా సుధాకర్ ధాత్రి అన్న దాంట్లో తప్పే ఉంది, మాధురిని అడుగుతాడు, మాధురి ఇష్టమేనని చెప్పి వెళ్ళిపోతుంది. ఇంకా కమిషనర్కు ధాత్రి కావ్య కూతురని తెలియడంతో ఇంకా కమిషనర్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంకా వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా జగదాత్రి కేదార్ కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా కేదార్ అసలు కళ్ళ ముందు జరుగుతుంది కలో నిజమో తెలియడం లేదు ధాత్రి, మనం వెతుకుతున్న కమిషనర్ మన ఇంట్లో కనిపించడం ఏంటి, నాన్న ఆయనతో వియ్యం అందుకోవడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటే ఇంకా జగదాత్రి అదే నాకు అర్థం కావడం లేదు కేదార్, మా అమ్మ చావుకు కారణమైన కమిషనర్ మన ఇంటికే పిల్లని అడగడానికి వచ్చాడంటే అసలు నమ్మలేకపోతున్నాను అని చెప్పి అంటుంది. ఇంకా కేదార్ నాకు తెలిసి ఆ ఫైల్ ఇప్పటికీ సత్యప్రసాద్ దగ్గరే ఉండి ఉండొచ్చు అని చెప్పి అంటూ ఉంటే ఇంకా ధాత్రి అవును కేదార్ అందుకే భయపడుతున్నాడు, వదలను ఆ సత్యప్రసాద్ని, మా అమ్మని చంపిన ఏ ఒక్కరిని వదలను, పగ తీర్చుకునేది మా అమ్మ ప్రాణం తీశారన్నది కాదు, మా అమ్మ పరువు తీసినందుకు అని చెప్పి అంటూ ఉంటే ఇంకా కేదార్ అత్తయ్య చావులో కూడా నిజాయితీ ఉంది కాబట్టి ఆ దేవుడు ఇన్నాళ్ళ తర్వాత కూడా నిజాన్ని కళ్ళ ముందు తీసుకొచ్చి నిలబెట్టాడు, కానీ మనం ఆ నిజం నిరూపించడానికి ఎక్కువ సమయం లేదు అని చెప్పి అంటూ ఉంటే ఇంకా ఇద్దరు మాట్లాడుకొని ఇంకా సత్యప్రసాద్ దుర్మార్గాలను ఆధారాలతో ఆధారాలతో నిరూపించి ఇంట్లో వాళ్ళను నమ్మించి మధు పెళ్ళి ఆపాలి, అలాగే సత్యప్రసాద్కు శిక్ష పడేలాగా ప్లాన్ చేయాలి, ప్లాన్ చేస్తాను అని చెప్పి ఇంకా అంటూ ఉంటుంది. ఇంకా మీనన్ కమలాకర్కు ఫోన్ చేసి గన్స్ త్వరగా డెలివరీ చేయాలని, రేపు గన్స్ పికప్ ఇంకా మీనన్ కమలాకర్కు ఫోన్ చేసి గన్స్ త్వరగా డెలివరీ చేయాలని, రేపు గన్స్ పికప్కి నేనే వస్తానని అంటాడు. ఇంకా యువరాజ్, కమలాకర్ సరే అని అంటారు. ఇంకా తర్వాత జగదాత్రి వాళ్ళ నానమ్మ సుబ్బు వస్తుంది. యువరాజ్ వచ్చాడని తెలిసి చూడడానికి వచ్చానని చెప్తుంది. అలాగే కేదార్ జగదాత్రి పెళ్ళి అనుకోకుండా జరిగిపోయింది, అందరినీ పిలిచి ఒక రిసెప్షన్ పెడితే బాగుంటుంది చెప్పి సుబ్బు అంటుంది. ఇంకా కౌశికి, సురేష్ మంచి మాట చెప్పారని అంటూ ఉంటే ఇంకా వైజయంతి, నిషిక యువరాజ్ ఇంట్లో రిసెప్షన్ జరగనివ్వమని ఇంకా అంటూ ఉంటే నిషిక రిసెప్షన్ అంటే మామూలుగా చాలా ఖర్చు అవుతుంది, ఎవరు పెట్టుకుంటారని చెప్పి ఇంకా నిషి అంటుంది.